Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 28వ తేదీ శనివారం దినములో 6వ నెల 25వ వచనంలో ఆ ప్రభు సన్నిధిలో మనమందరము చేరి ఉన్నాం. ఈ దినము ఆ దేవదేవుని కృపాక్షేమను బట్టి, ఆయన ప్రేమను బట్టి అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయని ఆ ప్రభు కృపలో మనము కృప వెంబడి కృపను అనుదినము పొందుదుము గాక. హల్లెలూయా. ప్రియులారా, మనము ఈ సంవత్సరం నుండి అంటే జనవరి నెల నుండి పరమగీత ప్రసంగ వాహిని అనే ఓ గంభీరమైన అంశాన్ని గురించి ధ్యానం చేసుకుంటున్నాం కదా. 1వ అధ్యాయం 6వ వచనానికి వచ్చాం. ఈ 6వ వచనంలో నా సహోదరులు నాపై కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తెగా ఉంచిరి, అయినను నేను నా సొంత తోటను కాయకపోతుని అని షూలమ్మితి 5వ వచనంలో యెరూషలేము కుమార్తెలతో మాట్లాడుతూ ఆ పరంపరలో ఈ విధంగా మాట్లాడుతుంది. వాటిలో మనము తోటలు అనే ఒక అంశాన్ని తీసుకొని బైబిల్ గ్రంథంలో ముఖ్యమైన తోటలు, ఆ తోటలలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పించే ఆత్మీయ పాఠాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఆ తోటలు 7 రకాలుగా ఉంటూ ఉన్నాయి. ఏదేను తోట, నాబోతు ద్రాక్ష తోట, ఉద్యానవనము, శృంగారవనము, యెహోవా తోట, నీరు కట్టిన తోట, నీరు పారు తోట, నీళ్లు పారే తోట. చివరిగా ఇప్పుడు మనము నీళ్లు పారే తోట గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు అది 31వ అధ్యాయం 12వ వచనంలో యిర్మీయా గ్రంథంలో ఉంది. దాన్ని మనం చదువుకున్నాం కదా, మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తాను చూడండి. వారు సీయోను కొండ మీద ఉత్సాహ ధ్వని చేయుతురు, యెహోవా చేయు ఉపకారములను బట్టి, గోధుమలను బట్టి, గొర్రెలను బట్టి, ద్రాక్షారసములను బట్టి, తైలమును బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టిన పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారిక ఎన్నటికి కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. హల్లెలూయా. ఎవరు వారు అంటే వీరు ఇజ్రాయేలీలు, యాకోబు సంతానమని మనం నేర్చుకున్నాం. ప్రియులారా, వారు సియోను కొండపైన ఆనందగానములు చేస్తూ ఉంటారు. వారు ఏ విధంగా ఉంటారంటే నీళ్లు పారి తోట వలె ఉంటారు. వారికి దేవుడు చేసే ఉపకారాలు ఏంటనగా గోధుమలు. గోధుమలుకి బైబిల్ గ్రంథంలో ఓ ప్రత్యేకమైన ఆత్మీయ అనుభవాలు ఉన్నాయి ప్రియులరా. మామూలుగా గోధుమలు ఆహారానికి ఉపయోగిస్తారు. మనము వడ్లు, బియ్యం ఆహారానికి ఏ విధంగా ఉపయోగిస్తామో గోధుమలు అంతే. ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా ఈ గోధుమ పంటను బాగా తింటారు. అదిగాక ఇజ్రాయేలీలు వాళ్ళకు గోధుమలే, మేలైన గోధుమలతో దేవుడు వారిని తృప్తిపరిచేవాడు అని అంటారు లేఖనాల్లో. కావున ప్రియులారా, ఈ గోధుమలు ఆహారానికి అనేవి వచనాలు కొన్ని ఉన్నాయి. అయితే ఈ గోధుమలు నీతిమంతునికి సాదృశ్యంగా యేసుక్రీస్తు ప్రభు అని చెప్తారు. నీతిమంతునికి సాదృశ్యంగా ఆహారము అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది కదా ఈ శరీరానికి. శరీరము పనిచేయాలంటే దానికి ప్రోటీన్స్ అవసరం, దానికి ఫుడ్ అవసరం. వాటిలో ఎక్కువ ప్రోటీన్స్ కలిగిన ఆహార ధాన్యాల్లో మంచి ఆహార ధాన్యం ఏంటనగా గోధుమలు. ఈ గోధుమల గురించి ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయం 14వ వచనంలో గోధుమ మెరకల సారము నీకు ఇచ్చేదను. ఏమండి, గోధుమ మెరకలు వాటి సారము నీకు ఇస్తాను అని ఆ వచనంలో దేవుడు చెబుతాడు. న్యాయాధిపతులు 6:11లో మనం ఒక ఆయన చూస్తాం, గిద్యోను మహాబలాఢ్యుడండి, ఆ దేవుడే చెప్తాడు. కానీ ఆయన పిరికివాడై గానుగు చాటున ఉండి అట్లీస్ట్ మా కుటుంబానికి ఇదిగో ఈ గోధుమలన్నా తీసుకొని వెళ్దాం, శత్రువులు వచ్చి ఈ గోధుమలు తీసుకెళ్తారని గానుగు చాటుగా ఉండి గోధుమలలో జుల్లగొట్టుకుంటూ ఉంటాడు. అంటే ఆ గోధుమ పంట అంత ఆహారానికి అంత ప్రాముఖ్యమైనది అని. తర్వాత 1 రాజులు 5:11, 2 తూముల గోధుమలు. ఏమండి, ఇక్కడ సొలొమోను, హీరాము రాజు సొలొమోనుకు గంధ మ్రానులు, ఏమండి, పెద్ద విలువ కలిగిన మ్రానులు అవి ఇవి పంపిస్తే ఈయన 2 లక్షల తూములు, ఏమండి, తూము 2 లక్షల తూముల గోధుమలు హీరామరాజుకు ఇస్తాడు సొలొమోను మహారాజు. అలాగే యోహాను సువార్త 12:24లో ఈ గోధుమ గింజ భూమిలో పడి చావకుండా యెడల అది ఒంటిగానే ఉంటుంది, చచ్చిన యెడల విస్తారముగా ఫలించును అంటాడు యోహాను. యేసుక్రీస్తు ప్రభువారు ఉపమానం చెప్తూ గోధుమ గురించి. అది భూమిలో పడి చనిపోవాలి. చనిపోయిన తర్వాత అది విస్తారమైన పంటనిస్తుంది. పిల్లరా, మన ఆత్మీయ జీవితం కూడా అంతే. మనం శారీరకంగా చనిపోవాలి. శరీర ఆశలు, నేత్రాశ, జీవపు డంబం ఇవన్నీ కూడా చనిపోవాలండి. చనిపోవడం అంటే అవి పని చేయకూడదు. ఆ శరీర కార్యాలన్నీ కూడా పని చేయకూడదు. అప్పుడు ఒక నూతనమైన వ్యక్తిగా, పునరుజ్జీవము కలిగిన వ్యక్తిగా, ఇదిగో గోధుమ గింజ చనిపోయిన తర్వాత విస్తారంగా ఏ విధంగా ఫలిస్తుందో ఓ మంచి ఫలములు నీలో నుండి బయలు వెళ్తాయి. నువ్వు ఫలిస్తావు, నువ్వు ఫలిస్తావు, మంచి ఫలములు ఫలిస్తావు. ఎప్పుడు శరీరము మనం చనిపోవాలి. శరీర ఆశలన్నీ కూడా పాతిపెట్టబడాలి. ముఖ్యంగా ప్రియులరా, క్రైస్తవ్యానికి ద్వేషం పనికిరాదు, కోపం పనికిరాదు, అసూయ పనికిరాదు, అహంకారం అసలే పనికిరాదు, గర్వం అసలే పనికిరాదు. ఈ దినాల్లో కొంతమంది దైవజనులు ముఖ్యంగా నేను చూస్తూ ఉంటే ఎందుకో బహుగర్వంగా ఉంటారు.
మరలా వాళ్ళు చెప్పే దేవుని వాక్యమే. విశ్వాసులు ఒక చర్చి విశ్వాసులు ఒక చర్చి విశ్వాసులకు పడదు, బహు గర్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కావున చాలా జాగ్రత్తగా ఉండండి ప్రియులారా. చనిపోవాలి. గోధుమ గింజ చనిపోయిన తర్వాత బహుగా ఫలిస్తుంది. అలాగే ఈ శరీర కార్యాలన్నీ చనిపోతే మనం బహుగా ఫలిస్తాం. ఈ గోధుమలు నీతిమంతునికి సాదృశ్యమని యేసయ్యే చెప్తాడు మత్తయి సువార్త 3:12లో. గోధుమలను కొట్టులో పోస్తాము, పొట్టును ఆరని అగ్నితో కాల్చివేస్తాం. కొట్టు అనగా ఇక్కడ ఇది దేవుని యొక్క నివాస స్థలం, భద్రపరుస్తారు. నీతిమంతులను దేవుడు భద్రపరుస్తాడు, దుష్టులను ఆరని అగ్నిలో వేసివేస్తాడు. మత్తయి సువార్త 13:36లో గురుగులు గోధుమలు ఉపమానం చెప్తాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే లూకా సువార్త 3:17లో కూడా గోధుమలు తన కొట్లో పోసుకుంటాడు, ఆరని అగ్నితో పొట్టును కాల్చివేస్తారు అని ఆయన నీతిమంతుడికి సాదృశ్యంగా గోధుమలు చెప్తాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మనము గోధుమ చనిపోయిన గోధుమగా ఉండాలి. అనేక మందికి మనము ఫలవంతంగా ఉంటాం, అనేక మంది ఆకలి తీర్చేవారుగా ఉంటాం. ఏమండి, అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రియులారా. అనేక మందికి శాపకరంగా ఉండకూడదు. అనేక మందిని ప్రభువు దగ్గరకు తీసుకొచ్చే సాధనాలుగా మనముండి ఆయనలో కొనసాగుదుము గాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థించారండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord. Have a good day.